ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి మోదీ సర్కార్ ఘనంగా శ్రీకారం చుట్టింది. మే 2న ప్రధాని మోదీ అమరావతిలో పర్యటించనున్నారు. ఈ సందర్భంగా రాష్ట్రానికి పెద్ద ఎత్తున కేంద్ర ప్రాజెక్టులు, అభివృద్ధి పనులకు శంకుస్థాపన, ప్రారంభోత్సవాలు చేయనున్నారు. మధ్యాహ్నం 3:25 అమరావతిలోని ప్రధాన కార్యాలయ హెలీప్యాడ్కు ప్రధాని చేరుకోనున్నారు. రాజధాని నిర్మాణ పనులు మళ్లీ ప్రారంభం కానున్నాయి. శాశ్వత హైకోర్టు, సచివాలయం, అసెంబ్లీ భవనాలు, న్యాయమూర్తుల నివాస సముదాయాలు, ఎమ్మెల్యేలు, మంత్రుల గృహ సముదాయాలు ఇలా అనేక నిర్మాణాలకు మోదీ శంకుస్థాపన చేయనున్నారు. మొత్తం 49,040 కోట్ల విలువైన అభివృద్ధి పనులకు శ్రీకారం చుట్టనున్నారు. అంతేకాదు, డిఆర్డిఓ, రైల్వే, ఎన్హెచ్ఏఐ, డిపిఐఐటి ప్రాజెక్టులు కలిపి మొత్తం 57,962 కోట్ల విలువైన పనులకు శంకుస్థాపనలు జరుగుతాయి. నాగాయలంకలో 1500 కోట్లతో మిజైల్ టెస్ట్ రేంజ్, అలాగే విశాఖపట్నం యూనిటీ మాల్ నిర్మాణానికి గ్రీన్ సిగ్నల్ ఇవ్వనున్నారు. తదుపరి దశలో గుంతకల్ నుంచి మల్లప్ప గేట్ వరకు రైల్వే ప్రాజెక్ట్, 3,176 కోట్ల నేషనల్ హైవే పనులకు కూడా శంకుస్థాపన జరుగుతుంది. అలాగే కాజీపేట విజయవాడ మూడో లైన్, గుంటూరు గుంతకల్ డబ్లింగ్ ప్రాజెక్టులో భాగమైన బుగ్గనపల్లి పాణ్యం లైన్లను కూడా ప్రధాని ప్రారంభించనున్నారు. ఈ బహిరంగ సభలో మోదీ ప్రసంగించనుండటంతో రాజకీయంగా కూడా ఆసక్తిగా మారింది. ప్రజలు భారీ ఎత్తున తరలివచ్చేలా కూటమి నేతలు ఇప్పటికే ఏర్పాట్లు పూర్తి చేశారు. ఒక విధంగా చెప్పాలంటే అమరావతి పునర్నిర్మాణం పొందే రోజు ఇదే అన్నట్లుగా మారిపోయింది.